హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు అనేది వీడియోలు అయితే తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పనిదాలని కానీ లేదంటే జూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఉన్న ఒక్కొక్కటి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ అండి ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి మంగళవారం అండి ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపుగా డాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వీటికైనా సరే మదర్ జామ్లో వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిచే రంగులు చూస్తే కాకి డాగులు కాకి డాక బర్రాలు ఎరుపుమిచ్చిన గట్టి కాయకలు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డేగలు గంధమచ్చర పెట్టమారులు ఇవన్నీ కూడా జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇంక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా జామ్ టైం ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమల చూపుగల గల అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే రెండో జాములు మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగలి రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డాగలు ఇవన్నీ కూడా రెండో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగు చూస్తే కోడి కాకులు కోడి డేగలు కోడి మైదాలు కోడి కక్కెరలు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా రెండో జామ్ ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపుకలు డ్యాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి మూడో జాములో చూపుకైనా ముసుక్క అయినా జోలికైనా వీటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో జామ్ టైంలో గెరిచే రంగులు చూస్తే కోడి డ్యాగలు ఎర్రకోడి కెక్కెరలు మిచ్చిన కోడి కాయకులు ఎర్రబొట్టులు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైదాలు కోడి రసంగలు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా మూడవ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జాంబ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కాకి చూపుగా నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే నాలుగో జాంపు టైంలో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమల రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నల్లబొట్ల సేతువాళ్ళు నెమల సేతువాళ్ళు నెమల డ్యాగులు కాకి డాగులు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈజా ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయిన రంగు చూస్తే కోడి డ్యాగలు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కైక్కెరలు కోడి రసింగులు కోడి అబ్రాసులు కోడి మైదాలు ఎర్రబొట్లు సేతువాళ్ళు కోడి సేతువాళ్ళు ఇవన్నీ కూడా నాలుగోజ్ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరికి ఐదో జామండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపుకల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలైతే సాధిస్తే చూపుకైనా ముసుక్క జోళ్ళుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచిన కూడా చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైదాలు తెల్ల కోడి కెక్కేలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఈ జామ్లో ఓడిపోయిన చూస్తే కాకి డ్యాగలు కాకి నెమలు నెమల డ్యాగలు నెమలి రసింగలు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కెక్కెరలు నెమల మైదాలు తుమ్మిదర కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కదా ఐదో జాం టైంలో వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపు గల గల వీటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఈ విధంగా నక్షత్రము చాము రంగులు అన్ని చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి వీలైనంత వరకు రంగులు కూడా చూసుకోండి వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి షేర్